Hi friends, నమస్తే. Welcome to our channel products review. Friends, ఈరోజు వీడియోలో మీకు Meesho నుంచి తెప్పించిన KANJEEVARAM Silver బోర్డర్ పట్టు sari చూపించబోతున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please, and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అప్పుడు నేను పెట్టే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. చూస్తున్నారు కదా, మంచి డార్క్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది sari. Blue and pink combination, చాలా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. మొత్తం ఆల్ ఓవర్ sari జరీబూటీ రన్ అయింది Silver బోర్డర్తో. పైన కింద కూడా Silver బోర్డర్ ఇచ్చారు పింక్ కలర్లో. చూస్తున్నారు కదా, పైన కడి బోర్డరు స్మాల్ సైజులో, చిన్న కడి బోర్డర్ స్మాల్ సైజులో పైన, కింద కూడా అదే కడి బోర్డరు విత్ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా రన్ అయింది. కింద చాలా బిగ్ బోర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ sari కూడా పింక్, ఎల్లో, Silver కలర్ లతలు తీగలతో వచ్చేసింది. చాలా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది శారీకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట, సారీ అది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. మీరు చూస్తున్నది వచ్చేసి blouse part. Blouse border same, blouse పళ్ళు ఒకేలాగా ఉన్నాయి, కొంచెం తేడా అనమాట. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మొత్తం ఆల్ ఓవర్ sari కూడా Silver బోర్డర్, Silver జరీ ఇచ్చేశారు. కానీ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది, వెనక పట్టుకోవటం అలా లేదు వీవింగ్ అది. చాలా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బా ఎక్సలెంట్గా ఉంది చూడటానికి. Blue and pink, golden zari కాకుండా Silver జరీ ఎక్కువ ఇష్టపడతాం అనుకునే వాళ్ళకి చాలా సూట్ అవుతుంది sari. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ sari Silver జరీ అనేది తీగలు తీగలుగా రన్ అయిందనమాట. ఇలాంటి KANJEEVARAM పట్టు sarees మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు వీడియోస్ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చెక్ చేయండి.
వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే నైన్ బై టెన్ ఇస్తాను. sari పెద్ద హెవీగా కూడా ఏం లేదు, పర్లేదు, ఫుల్ వెయిట్లోనే ఉంది.
రీజనబుల్
గుచ్చుకోవటం అలా కూడా లేదు, నైస్గానే ఉంది sari. అంచులు పట్టుకోవటం అలా కూడా లేదు. జరీ వీవింగ్ చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చారు.
చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. ఇందులో ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఇంకా కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. ఇది వచ్చేసి నాకు అరౌండ్ ఫైవ్ సిక్స్టీ పడింది. మీకు సేల్ నడుస్తుంది కదా, సేల్లో ఇంకొంచెం తక్కువకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ sari అయితే మాత్రం. Thanks for watching.